నా పేరు వెంకటనాయుడు అండి. మాది పార్వతీపురం మన్యం జిల్లా. దాదాపు నాది 2013 to 15 మధ్యలో నాది డిఎడ్ కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు 2017 తర్వాత మేము 2014లో అప్పటి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మేము మిస్ అయ్యాము, ఎందుకంటే మా కోర్స్ కంప్లీట్ అవ్వలేదు. తర్వాత 2017లో ఇక్కడ అవనిగడ్డకి ఆ ఉపాధ్యాయ ట్రైనింగ్ నిమిత్తం, ఆ కోచింగ్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. దాదాపు 2017 నుంచి 2023 వరకు దాదాపు 7 నుంచి 8 ఏళ్ళు ఇక్కడే మేము డిఎస్సి ప్రిపరేషన్ నిమిత్తం నిమగ్నం అయిపోయాము. ఎందుకంటే దాదాపు 2018లో లాస్ట్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే ఉందో 2018లో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ నోటిఫికేషన్లో మాకు అన్యాయం జరిగింది. నిజం చెప్పాలంటే ఆ విషయం గురించి ఇప్పుడు చర్చించకూడదు, కానీ ఆ నోటిఫికేషన్ కూడా మాకు అన్యాయం జరిగింది. నార్మలైజేషన్ అనేది చేయలేదు. ఎందుకు ఈ పాయింట్ మెన్షన్ చేయడం జరుగుతుందంటే, ఈ సంవత్సరం నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు మాకు ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని కూడా ఈ పాయింట్ మెన్షన్ చేయడం జరుగుతుంది. దాదాపు 2019 ఎలక్షన్ ముందు మన ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం మన సీఎం గారు, గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే అవనిగడ్డలో మాకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. మేమందరం అతన్ని ఉద్దేశించే ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్న 6 లక్షల మంది, అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్న దాదాపు ప్రతి ఇంట్లో నలుగురు వేసుకుంటే దాదాపు 30 లక్షల మంది మేము ఏకగ్రీవంగా ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే మా లైఫ్స్ సెటిల్ అవుతాయి, మాకు ఉపాధ్యాయ ఉద్యోగానికి సంబంధించి నోటిఫికేషన్స్ ఇస్తారు అనే ఉద్దేశంతో మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా తెచ్చుకోవడం జరిగింది. అప్పుడు 2019 నుంచి అప్పుడు విద్యాశాఖ మంత్రి అయిన ఆదిమూలపు సురేష్ గారు ఎప్పటికప్పుడే త్వరలో డిఎస్సి, త్వరలో డిఎస్సి అని 2019 డిసెంబర్ 5న టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మాట ఇచ్చి మళ్ళీ దాన్ని నెట్టివేశారు. అలాగే పోస్ట్ పోన్ చేసుకుంటూ కరోనా టైంలో కూడా మమ్మల్ని ఎటువంటి న్యాయం చేయకుండా ఇలానే 5 ఏళ్ళు గడుపుకుంటూ వచ్చారు. ఇంకా కనీసం 2 నెలలు మాత్రమే ఉంది. ఇప్పటి వరకు మా డిఎస్సి పోస్టులకు సంబంధించిన ఎన్ని పోస్టులు ఉన్నాయో, ఎన్ని పోస్టులు రద్దయ్యాయో ఏమీ తెలీదు. ఇప్పటి వరకు ఒక డిఎస్సి ఫైల్ రెడీ అవ్వలేదు, ఒక ప్రభుత్వ ఆమోదం పొందలేదు, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆమోదం పొందలేదు, ఆర్థిక శాఖ ఆమోదం పొందలేదు. ఆర్థిక శాఖ ఆమోదం పొందిన గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ మార్చిలో గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ ఆమోదం పొందితే డిసెంబర్ నెలలో నోటిఫై చేశారు. మాకు ఇంతవరకు ఫైలే రెడీ అవ్వలేదు. దీనికి సంబంధించిన ఆర్థిక శాఖ ఆమోదం కాదు కదా, ఏమీ లేదు. మాకు ఇంకా నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, మాకు ఎప్పుడు న్యాయం చేస్తారు? ఈ ప్రభుత్వాన్ని మేము మరీ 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 వేడుకుంటున్నాం. మాకు మొన్న ఆగస్టు నెలలో 717 జీవో తెచ్చి ఆ పోస్టుల్ని కుదించేసి రేషనలైజేషన్ చేసేసి పోస్టులు దాదాపు 10,000 ఎస్జిటీలు, దాదాపు 10,000 ఎస్జిటీలు క్యాన్సిల్ చేయడం జరిగింది. సింగిల్ టీచర్ స్కూల్స్ అని కొన్ని స్కూల్స్ని మూసివేయడం జరిగింది. అలాగే ఏదైతే NEP 2020ని ఆధారంగా చేసుకుని 3, 4, 5 తరగతుల్ని మెర్జ్ చేసేశారు. కానీ అదే ఆగస్టు 11వ తారీఖున సుప్రీంకోర్టు ఒక జీవోని జారీ చేయడం జరిగింది. ఏదైతే ఆ ఎస్జిటి పోస్టులు ఉన్నారో ఆ పోస్టులకి కేవలం డిఈడి అంటే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఎవరైతే చేశారో వాళ్ళు మాత్రం అర్హత ఉందనే చేశారు. కానీ మన ప్రభుత్వాన్ని దాన్ని ఇప్పటికీ అమలు చేయలేదు. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ టీచర్లు ఇస్తున్నామని చెప్పేసి స్కూల్ అసిస్టెంట్ టీచర్స్తో 3, 4, 5 తరగతి పిల్లలకి దాన్ని చెప్పడం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే వేడుకుంటున్నాం, మేము ఏదైతే మేము టీటీసీ చేసి మేము ముందుకు వచ్చామో మా అందరికీ న్యాయం చేయండి. ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చిందో వాటిని అమలు చేయండి. 717G1 రద్దు చేసి ఏవైతే క్యాన్సిల్ అయ్యాయో ఆ పోస్టులన్నింటినీ ముందుకు తీసుకొచ్చి మా అందరికీ న్యాయం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఒకవైపు 1998 వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తున్నారు, 2008 వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తున్నారు. ఏంటి అప్పుడు కేసులకు సంబంధించి ఎప్పుడో దాదాపు 20 ఏళ్ళు 10 ఏళ్ళు గడిచిపోయిన వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తున్నారు. వాళ్ళు కేవలం మహా అయితే 10 years 5 years service ఉంటుంది, వాళ్ళకి ఇస్తున్నారు. కానీ ఎవరైతే మేము యంగ్, ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన యంగ్ బ్లడ్తో పుట్టి మేము టీచింగ్ కోర్సులు చేసిన అభ్యర్థులకు మాత్రం న్యాయం జరగట్లేదు. దాదాపు మా యవ్వనంలో 10 ఏళ్ళు ఖర్చు పెట్టామండి ఈ డిఎస్సి నోటిఫికేషన్, ఈ ఉపాధ్యాయ పోస్టు కోసం. మేము సెలెక్ట్ అయ్యి నలుగురు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అణగారిన వర్గాల పిల్లలకి, ఎందుకంటే మన స్కూల్స్కి వచ్చేది దాదాపు అణగారిన వర్గాల పిల్లలు, ఆ రోజు డైలీ ఎంప్లాయ్మెంట్తో వెళ్ళే దానికి సంబంధించి వచ్చిన పిల్లలు ఉంటారు. వాళ్ళకి మంచి విద్యను అందించాలని మంచి సదుద్దేశంతో మేము ఈ ప్రభుత్వంలో, మేము ఈ గవర్నమెంట్లో దీనికి సంబంధించి టీచింగ్ కోర్స్ చేశాము. కానీ మేము ఈ రాష్ట్రంలో పుట్టి తప్పు చేశామా? మేమేం తప్పు చేశాం? దాదాపు మేము 10 ఏళ్ళు ఖర్చు పెట్టి, మా రక్తాన్ని ఖర్చు పెట్టి, మేము ఇక్కడ మా తల్లిదండ్రులు అక్కడ వాళ్ళ రక్తంతో వాళ్ళు కష్టపడి డబ్బులు పంపిస్తే మేము ఇక్కడ ఖర్చు పెట్టుకొని దాదాపు 10 ఏళ్ళు గడిపాం. కానీ ఇప్పటికీ మాకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. అన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరైతే గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన మాట ప్రకారం అతన్ని మేము దయించి చేతులెత్తి నమస్కరిస్తున్నాము. మా దాదాపు 6 లక్షల మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నామో మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. మాకు మెగా డిఎస్సి ఇవ్వండి, మెగా డిఎస్సి నిర్వహించండి. మీరు ఏదైతే నాడు నేడు నిధులని, అమ్మఒడని ప్రవేశపెట్టారో వాటికి మేము న్యాయం చేకూరుస్తాం. మీరు ఏదైతే పిల్లల విద్య కోసం మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారో దానికి సంబంధించి మేమందరము ఉపాధ్యాయులుగా ఎన్నుకొని అందరికీ ఎవరైతే అణగారిన వర్గాన్ని పిల్లలు ఉన్నారో, మన ప్రభుత్వ పాఠశాలలు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ న్యాయం చేకూరుస్తున్నారని మాట ఇస్తున్నాం. మళ్ళీ మళ్ళీ మా అన్న అయినా చెప్పుకుంటున్నాం. మేము ఇంతవరకు అన్న అన్న అన్నని మేము అన్నను వేడుకున్నాం, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నను వేడుకుంటున్నాం. అన్న మీరే మాకు దయ, మీరు ఇచ్చిన పోస్టులతోనే మేము జీవితంలో సెటిల్ అవుతాము, మేము నలుగురు పిల్లలకు మంచి చేస్తాము, అందులో మీ పాత్ర కూడా ఉంటుంది. కేవలం మాకు మెగా డిఎస్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, పిల్లలకి అందరికీ మంచి చేకూరుస్తారని చేకూర్చుకున్నాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే, as per supreme court orders ప్రకారం మన రాష్ట్రంలో దాదాపు 96,000 మంది దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళకి దాదాపు 6,880 పోస్టులు, 6,880 పోస్టులు స్పెషల్ ఎడ్యుకేటర్ రిక్రూట్ చేయాలని మన సుప్రీంకోర్టు ఆదేశించింది. వాటిని కూడా మన ప్రభుత్వం పట్టించుకొని ఆ స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులు కూడా నార్మల్ డిఎస్సీలో కలిపి మాకు అందరికీ మెగా డిఎస్సి నిర్వహించి రాష్ట్రంలో ఉన్న ప్రతి పిల్లవాడికి, ఆ పిల్లల కన్నా తల్లిదండ్రులకి న్యాయం చేకూరుస్తారని మేము మరీ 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 వేడుకుంటున్నాం. We want mega DSC.
శ్రీకాంత్ అండి, నాది నెల్లూరు.
ఎక్కడి నుంచి వస్తారు మీరు? నెల్లూరు.
మాకు ఇప్పుడు వయసు అయిపోయి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, వయసు కూడా అయిపోతుంది.
అంటే
డిఎస్సి లేకపోతే కష్టం అవుతుంది. ఇప్పుడు 23,000 పోస్టులు వదులుతామని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఒక పోస్టు కూడా వదలలేదు. మేము ఎన్నో కష్టాలు పడి ఇక్కడ రూమ్ రెంట్లకి వీటికి కూడా పెట్టుకోలేక, ఫుడ్కి లేక చాలా కష్టాలు పడుతున్నాము, చదువుకుంటున్నాము. కానీ ఒక పోస్టులు కూడా ఏమీ వదలడం లేదు ఇప్పుడు. దీనికి మేము భారీ ఎత్తున ఇక్కడ ధర్నా చేయాలని అనుకుంటున్నాము. మా రిక్వెస్ట్గా మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ఇంతవరకు పోస్టులు వదలకపోతే మా బ్రతుకులు మేము ఏం కావాలి ఈ విధంగా అని.
అంటే హామీ ఇచ్చారు కదా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి ఇస్తాను అని చెప్పి.
జాబ్ క్యాలెండర్ కూడా లేదు ఇప్పుడు, ఇంతవరకు క్యాలెండర్ వేయలేదు, ఏం పోస్టులు వదలలేదు. ఒక్క సచివాలయం పోస్టులు మాత్రమే వదిలేరు. ఇక్కడ చాలామంది అన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు, కోచింగ్ తీసుకుంటున్నారు. ఎంతో శ్రమ, అందులోనూ డబ్బులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. డిఎస్సి వదిలితే 0 పోస్టులు ఉన్నాయి కొన్ని జిల్లాలకి. అవి కాకుండా 23,000 పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు వదులుతా అన్నారు. అవి ఇచ్చి మాకు మాట నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అదే. అంటే ఇప్పుడు వయో పరిమితి కూడా పెంచారు 62 సంవత్సరాలు, ఎలా అనిపించింది అసలు?
వయోపరిమితి పెంచడం అది చాలా మంచి పని కాదు. ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఇంకా తగ్గించాల్సింది పోయి వయోపరిమితి పెంచారు. అది దానివల్ల చాలామంది ఇబ్బంది పడతారు.
నా పేరు సంతోష్ అండి, విశాఖపట్నం.
విశాఖపట్నం. ఎందుకు వచ్చారన్న మీరు ఇక్కడ?
మేము ఇక్కడ డిఎస్సి కోసం వచ్చామండి.
డిఎస్సి కోసం. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి?
మేము వచ్చి కరోనా ముందు వచ్చాము, 2019లో వచ్చాము.
19లో వచ్చారు.
అయితే నాకన్నా ముందు నుంచి కనీసం 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చదువుతూ ఉన్నారు. పాపం అంటే పెళ్ళిళ్ళకు ఆర్థిక పరిస్థితి, ఇక్కడ ప్రతి నెల 5,000 రూమ్ రెంట్ కట్టవలసి వస్తుంది. ఇక్కడ వచ్చి అందరూ కూడా మిడిల్ క్లాస్ పీపుల్స్ వచ్చారు. ఎందుకంటే వాళ్ళ యొక్క బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు రూమ్ రెంట్లకి అయితే కానీ అప్పు చేసి ఫ్రెండ్స్ దగ్గర అయితే కానీ రిలేటివ్స్ అప్పు చేసి చదువుతున్నాము. విషయం ఏంటంటే డిఎస్సి పోస్టులు ఇవ్వకపోవడంగా సిలబస్ మీద ఒక క్లారిటీ లేదు. కొత్త సిలబస్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంది. ఇప్పుడు కూడా మాకు సిలబస్ మీద ఒక క్లారిటీ లేదు. 7th 8th మారింది, 9th కూడా మారింది. కనీసం ఆ సిలబస్ అనేది చెప్పి ఇది చదువుకోండి, మీకు టైంలో డిఎస్సి ఉంటుంది అని ఎన్నో సందర్భంలో మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారే అంటున్నారు, మీకు ఇన్ని పోస్టులు ఉంటాయి అన్ని పోస్టులు ఉంటాయని. కానీ ఒక పోస్ట్ మీద క్లారిటీ లేదు. చాలామందికి వయసు అయిపోతుంది, వయసు పెరిగే కొద్ది జ్ఞాపకశక్తి కూడా తగ్గిపోతుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తారని మేము అనలేదు, ఎలక్షన్లో మీరే చెప్పారు జాబ్ నోటిఫికేషన్ ఇస్తారని. కానీ డిఎస్సి గురించి 20,000 పైగా పోస్టులు, 23,000 పోస్టులు, 25 పోస్టులు ఉంటాయని సాక్షాత్ ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. మేము అడగలేదు. ఆ ఆశతో అప్పటి నుంచి కూడా చదువుతున్నాము. కాబట్టి మా ఆశలు కూడా ఆవిరైపోకుండా ఉండాలి. ఖచ్చితంగా మాకు డిఎస్సి, మెగా డిఎస్సి కావాలి, మినీ డిఎస్సి మాకు వద్దు. పక్క రాష్ట్రంతో చూసుకుంటే వాళ్ళు 20,000 పోస్టులు పైగానే ఉన్నాయంటున్నారు కానీ తక్కువ లేవు. కాబట్టి మా బాధను మీరు అర్థం చేసుకుంటారు. ఇక్కడ కేవలం ఒక రాష్ట్రం కాదు, మొత్తం అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాల నుంచి కూడా, రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి ఉన్నారు. కాబట్టి సిలబస్ మీద క్లారిటీ రావాలి, సిలబస్ ముందు ఇవ్వాలి, మరి డిఎస్సి వెంటనే ఇవ్వాలి. ఎందుకంటే రాను ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ 5 సంవత్సరాలు ఆగాలంటే మేము ఆగలేము. ఇంతవరకు చదివినంత వృధా అవుతుంది. కాబట్టి వెంటనే మాకు డిఎస్సి ఇవ్వాలి మీకు కోరుకుంటున్నాం.
అంటే ఈరోజు ఎయిడెడ్ స్కూల్స్ అనేవి కూడా రద్దు చేశారు.
అవును
దాదాపు కూడా కొన్ని స్కూల్స్ విలీనం చేశారు పల్లెటూరులో ఉన్నవన్నీ కూడా.
అవును,
అంటే ఎలా అనిపిస్తుంది అసలు?
ఈ స్కూల్స్ అన్ని రద్దు అయిపోతున్నాయి. కావాలి అంటే ఎక్కువ చదవడం వల్ల ఈ ఉపాధి వృత్తి అంటేనే కొంచెం అనకూడదు, ఆ విధ వీరొక భావన వస్తుంది. కాబట్టి వెంటనే మాకు స్కూల్స్లో వయోపరిమితి తగ్గించి 60 పైన పెంచారు కాబట్టి తగ్గించి స్కూల్స్లో కూడా జీవో 117 కూడా అది రద్దు చేయాలి. ఆ 117 కూడా రద్దు చేసి మాకు వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. మా ఎజెండా అంతా ఇంతే. యువకులు చాలామంది అంతా బిలో మిడిల్ క్లాస్ వచ్చారు కాబట్టి మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని రానున్న ఎలక్షన్స్లో కూడా కాబట్టి మీరు డిఎస్సి ఇవ్వాలని కోరుకుంటున్నాను.